నమస్తే. Yogi Adityanath ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. సంచలనం అనే కంటే కూడా అద్భుతమైన నిర్ణయం అనవచ్చు. మనందరికీ వేదాలే ప్రమాణం అన్న సంగతి తెలుసు. కానీ మన ఆ జ్ఞాన భాండాగారం మీద ఎన్నెన్ని దాడులు జరిగాయి, చివరికి మనకెంత వేదరాశి మిగిలింది అనేది కూడా చూస్తున్నాం. పైగా కుహనా మేధావులు, బ్రిటిషర్లు, మ్యాక్స్ మెకాలేలు, మరికొందరు కమ్యూనిస్టులు మనం మిగిలిన ఆ వేద సంబంధిత విషయాలను కూడా ఎన్నో రకాల వక్రీకరణలతో నింపేసి రకరకాల భాషలలో అనువాదం చేశారు. నేడు కొందరు మేధావులు ఆ తప్పుడు అనువాదాలను ఆధారంగా చేసుకుని మనల్ని వెక్కిరిస్తూ ఉంటారు. I mean so called మేధావులు సనాతన ధర్మాన్ని కూడా హేళన చేస్తూ ఉంటారు. ఇది దశాబ్దాలుగా మన మీద జరుగుతున్న ఒక రకమైన దాడి. మనకు ఒకప్పుడు నలంద, తక్షశిల వంటి గొప్ప విశ్వవిద్యాలయాలు ఉండేవి అని చరిత్ర. మొత్తం ప్రపంచానికి విద్యకు మూలంగా ఈ యూనివర్సిటీలు ఉండేవి. కానీ వాటి నామరూపాలు కూడా లేకుండా చేసేశారు. అక్కడున్న గ్రంథాలను కొన్ని వందల రోజులు కొండంత పోగు చేసి మరీ తగలబెట్టేశారు. ఇటువంటి దుస్థితి నుంచి కొంతమంది మహాత్ముల తీవ్ర పరిశోధనలతో మళ్ళీ మన వేదాల సారాన్ని వీలైనంత పోగు చేసుకుని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ ఇది సరిపోతుందా? సరిపోనే పోదు. మనం మళ్ళీ నలంద, తక్షశిల నాటి కాలం సంబంధించినటువంటి ప్రమాణాలతో కూడిన విద్యా కేంద్రాలను ఏర్పాటు చేసుకోవాలి. అలా చేయాలి అంటే వేదాలను శ్రద్ధతో అధ్యయనం చేస్తున్న వారిని ఒక వేదిక మీదకు రప్పించాలి. ముందుగా వారిని గుర్తించాలి, గౌరవించాలి. వేదం పైన నిత్యము పరిశోధనలు జరిగేలాగా ప్రోత్సహించాలి. లైక్ ఇస్రోకి అలాగే మిగతా పరిశోధనా రంగాలకి ఎలాగైతే ఎంకరేజ్మెంట్ ఉందో అలా చేయాలి. దీనికి కూడా వేద వక్రీకరణలు ఏవైతే ఉన్నాయో వాటిని తిప్పికొట్టాలి. ఎక్కడెక్కడ తప్పుగా వ్రాసారో అవి కనిపెట్టి వాటిని సరిచేయాలి లేదా వాటిని ఎరాడికేట్ చేయాలి. అలా పునః మన వేదాలు సరళముగా యథాతథంగా గ్రంథస్థం చేసి ప్రతి భారతీయుడి ఇంటికి చేరాలి. గడిచిన 10 ఏళ్లలో అటువంటి పనికి ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం కూడా పూనుకోలేదు శ్రద్ధాసక్తులతో అనేది చేదు నిజం. కానీ యూపీ సీఎం Yogi Adityanath తనదైన శైలిలో గ్లోబల్ వేదిక్ యూనివర్సిటీ వంటిది ఒకటి ఏర్పాటు చేయడానికి ముందడుగు వేశారు అనే సమాచారం మనకు అందుతోంది. ఇది ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయం. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వారు నైమిశారణ్యంలో, అది కూడా నైమిశారణ్యంలో వేదాలకు సంబంధించిన పరిశోధనా సంస్థని ఇండియా థింక్ కౌన్సిల్ వారి సౌజన్యంతో ప్రారంభించి భారతదేశము అలాగే ఖండాంతరాల్లో ఉన్నటువంటి వేదంలో నిష్ణాతులందరినీ కూడా, వివిధ రంగాల్లో విశేష అనుభవం గడించిన వారందరినీ కూడా ఇటీవలే 2 రోజుల వర్క్షాప్ నిర్వహించి ఆయా రంగాల ప్రముఖుల నుంచి సలహాలు సూచనల్ని తీసుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా మన తెలుగువారు వృత్తిరీత్యా శాస్త్రవేత్త, వేద వేదాంగములలో నిష్ణాతులైనటువంటి వెంకట చాగంటి వారిని కూడా సాదరముగా ఆహ్వానించటం మనమందరం కూడా ఎంతో సంతోషించాల్సినటువంటి మరొక విషయం. వెంకట చాగంటి గారు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి తన తరపున పలు సూచనలు, సలహాలు ఇవ్వటం జరిగింది. వారి ముఖతః మిగిలిన వివరాలను గ్రహించండి. ఆ వీడియోను మీకు ఇప్పుడు పెడతాను. ఇక మీరు తప్పకుండా ఈ వీడియోను లైక్ చేసి మీ ఆలోచనల్ని కామెంట్ చేయండి.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. మీకు ఒక మంచి వార్త చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ యోగి ఆదిత్యనాథ్ యొక్క సహచర్యంలో మంచి అభివృద్ధిని చూస్తున్నది వేదిక్ సైన్సెస్లో. వేదాల గురించి నైమిషారణ్యంలో ఒక వేదిక్ రీసెర్చ్ సెంటర్ ఓపెన్ చేయాలని చెప్పి ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ అనుకుంటారు. అనుకున్నదే తడవుగా వాళ్ళు ఒక వర్క్షాప్ ఏర్పాటు చేశారు. అంటే వేదిక్ స్కాలర్స్ని, తర్వాత ఇతర సైన్స్ గ్రాడ్యుయేట్స్ని, అంటే సైన్స్లో నిష్ణాతులైన వాళ్ళని, లైక్ ఇస్రో సైంటిస్టులని, ఎన్ఆర్ఎల్ సైంటిస్టులని, ఇలాంటి వాళ్ళని Indian Institute of Sciences నుంచి, ఐఐటీస్ నుంచి, ఇలాంటి వాళ్ళందరినీ గ్యాదర్ చేశారు. చేసి వాళ్ళు ఒక వర్క్షాప్ కండక్ట్ చేశారు. దానికి నన్ను కూడా ఇన్వైట్ చేశారు. యూనివర్సిటీ ఆఫ్ అప్లైడ్ వేదిక్ సైన్సెస్ని కన్సిడర్ తీసుకొని వాళ్ళు నన్ను అక్కడికి పిలిచారు. పిలిస్తే నేను పెట్టే బేడా సర్దుకున్నాను. కానీ ఈ లోపల ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ సమయంలో we cannot invite others from other countries, మీరు ఆన్లైన్లో రండి, ఇచ్చి మాకు మీ సజెషన్స్ ఇవ్వండి అని చెప్పారు. మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్లో ఉంటుంది, అప్పుడు మీరు మిమ్మల్ని పిలుస్తాం అప్పుడు. సో it's good మనకి, ఎందుకంటే ప్రయాణం అనవసరమైన ప్రయాణం ఖర్చు, ఏదైనా ఆన్లైన్ అయినా ఏదైనా ఆ మీటింగ్ విషయాలు నేను చెప్పదలుచుకుని చెప్తాను. వాళ్ళకి ఏంటంటే అక్కడ నైమిషారణ్యంలో ఒక వేదిక్ రీసెర్చ్ సెంటర్ ఓపెన్ చేయాలి. దానికి అసలు ఎట్లా ఓపెన్ చేయాలి, దానికి సజెషన్స్ అసలు వేదాల్లో ఏమైనా ఉందా, ఉంటేనే కదా ఓపెన్ చేయటము అని చాలామందిని పిలిస్తే రకరకాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పుకుంటూ వెళ్ళారు. చెప్పినప్పుడు నా టైం కూడా వచ్చింది, నేను కూడా చెప్పాల్సి వచ్చింది. ఆ వీడియో వాళ్ళు దాన్ని చక్కగా తయారు చేసి యూట్యూబ్లో పెట్టారు. పెట్టి నాకు ఆ లింక్ ఇచ్చారు అనమాట, నేను మాట్లాడిన పోర్షన్ అంతా. సో ఆ లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ లింక్ క్లిక్ చేసి ఆ వీడియో మొత్తం చూడండి. అది 15 నిమిషాల వీడియో అంతే. So University of Applied Vedic సైన్సెస్ని వాళ్ళు ఎంత అభిమానిస్తున్నారంటే, వాళ్ళు మా దగ్గర జరుగుతున్న ప్రోగ్రెస్ చూసి ఆశ్చర్యపోతున్నారు.
అలా వాళ్ళు దాని గురించి ఇంకా ఎక్కువగా వాళ్ళు మాతో అసోసియేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మా డైరెక్టర్లు దాని గురించి చూసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళతో మాట్లాడుకుంటారు కాబట్టి నా పని ఎంతసేపు ప్రమోట్ చేయడమే వేదాలని. సో ఇది జరిగిందనమాట. సో ఏం మాట్లాడాను, ఎంత మాట్లాడాను, ఏ విషయాలు మాట్లాడాను అనేది నేను చక్కగా కింద ఆ వీడియో లింక్ ఇస్తాను, దాన్ని ప్రెస్ చేసి చూసి మీ యొక్క కమెంట్స్ని మెసేజ్ రూపంలో అక్కడ పెడతారని నేను ఆశిస్తాను. ఎందుకంటే ఆ మెసేజ్లు that gives you a clarity about మీకు వేదాల్లో ఎంత ఇంట్రెస్ట్ ఉంది అని. చూడండి, భారతదేశంలో ఇప్పటికన్నా ఒక వేదిక యూనివర్సిటీ వస్తుంది. అదేంటంటే విశేషం ఏంటంటే ఏదైనా జరిగితే ఇలా జరుగుతుంటాయి అనమాట. మనము వేదిక యూనివర్సిటీ ఓపెన్ చేసి 4 నెలలు అయిందంటే జనవరి 1న స్టార్ట్ అయింది మనకి వేదిక యూనివర్సిటీ. మాకు లాస్ట్ అక్టోబర్లో పర్మిషన్ వచ్చింది, వచ్చి 6 నెలలు కూడా కాలేదు. ఈ లోపలే మన యూనివర్సిటీని రికగ్నైజ్ చేసి వాళ్ళు పిలిచారు. మన స్టూడెంట్స్ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఇప్పుడు 4 నెలల్లోనే అద్భుతమైన మంత్రాలకి అర్థాలు చెప్పటము, వాటిని ఎలా చేయాలి అన్నది వాళ్ళు ఒక దిశానిర్దేశం తీసుకున్నారు. కాబట్టి అదొక గొప్ప విశేషం అన్నమాట. ఏదైనా జరిగితే ఇలా జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఆ వేదిక్ రీసెర్చ్ సెంటర్లో మన యూనివర్సిటీకి కూడా వాళ్ళు కొలాబరేట్ చేసుకునే ప్రపోజల్లో ఉన్నారు. ఆ విషయాలు చర్చలు జరుగుతున్నాయి, మా డైరెక్టర్లు వాళ్ళు చూసుకుంటారు. సో ఇప్పుడు ఏంటంటే అది తొందరలో కూడా మెటీరియలైజ్ అయితే కనుక మన భారతదేశం నుంచి చదువుతున్న విద్యార్థులకి, ఇప్పుడు చదువుతున్న విద్యార్థులకి స్కాలర్షిప్లు వచ్చే స్కోప్ ఎక్కువగా ఉంటుంది అనమాట. అంతేకాదు మంచి మంచి రీసెర్చ్ సెంటర్స్లో వాళ్ళకి రీసెర్చ్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. సో ఇది ఒక గొప్ప అదృష్టం అని చెప్పాల్సి వస్తుంది. సో మీరు కూడా వీలైతే చేరడం ప్రయత్నం చేయండి, కానీ ఇప్పుడు కాస్త కఠినతరం చేశాము నిబంధనలు అవి. సో మీకు తొందరలో చేరితే కనుక మీకు అవకాశం ఎక్కువగా ఉంటుంది, లేకపోతే మీరు గుంపులో గోవింద అట్లా వెళ్ళిపోతారు అంతే. కాబట్టి వేదాల్లో రీసెర్చ్ చేసే అవకాశం, అది కూడా అతి త్వరగా రీసెర్చ్ చేసే అవకాశం ఏర్పడడానికి ఒక సంస్థ మీకు కావాలి. ఆ సంస్థ మనది. సో మనము ఇప్పుడు University of Applied Vedic Sciences వాళ్ళు, రేపు పొద్దున వేదిక్ రీసెర్చ్ సెంటర్ నైమిషారణ్యం వాళ్ళు క్లబ్ చేసి ఏదైనా రీసెర్చ్ చేస్తే కనుక మీరు భారతదేశంలో ఉంటారు కాబట్టి మీకు అవకాశం మంచిగా ఏర్పడుతుంది అనమాట. సో నేను ఏం మాట్లాడాను, ఏం చెప్పాను అన్నది ఒకసారి కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను, మీరు దయచేసి క్లిక్ చేసి మీరు విన్న దాని తర్వాత ఒక కమెంట్ చక్కగా పెట్టండి. సో that మాకు అర్థమవుతుంది మీరు వేదాల్లో ఇంట్రెస్ట్ ఉన్నారు అని విషయం. అది చెప్పడానికి ఇవాళ మీ ముందుకు వచ్చాను. ఒక్కసారి మీకు అది చూపిస్తాను అది, సో that మీకు ఒక క్లారిటీ ఉంటుంది ఏం చూపించదలుచుకున్నాను అని.
ఇదండి design and development of international Vedic sciences research centre Naimisharanya, 25th 26th April 2024, IGP Lucknow. ఇది ఈ సంస్థ వాళ్ళు చేసింది అనమాట, ఫస్ట్ గ్లోబల్ వర్క్షాప్. ఓకేనా? సో దానిలో నేను మాట్లాడాను. సో అది నేను మాట్లాడుతున్నప్పుడు ఇదనమాట. సో నేను మాట్లాడుతూ వాళ్ళకి రకరకాల విషయాలు చెప్పాను. సో చెప్పినప్పుడు మంత్రాలు అవి చెప్పాను. సో మీరు ఇక్కడ నన్ను చూడొచ్చు. ఇక్కడ చూడండి, రైట్ సైడ్ ఇక్కడ కార్నర్లో మీకు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్, పెద్ద కాన్ఫరెన్స్ జరిగింది. అక్కడ చీఫ్ మినిస్టర్ యొక్క చీఫ్ సెక్రటరీ కూడా వచ్చారు. ఆయన వచ్చి ఆయన కూడా మంచి అప్రిషియేషన్ చేశారు. సో ఇదంతా నేను మాట్లాడుతున్నది రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్. రకరకాల వక్తలు కూడా ఉన్నారు అక్కడ, పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చారు అక్కడికి. మనకి సారీ, ఆ వీడియోలో మీకు అన్ని విషయాలు 15 నిమిషాల్లో మీకు అన్నీ తెలుస్తాయి. ఒకసారి గోత్రూ అవ్వండి. అయితే మీరు, నేను ఎట్లన్నా మళ్ళీ దాన్ని ఇక్కడ పోస్ట్ చేయొచ్చు, కానీ అలా కాకుండా వాళ్ళు పోస్ట్ చేశారు. అది ఇండియా థింక్ కౌన్సిల్ అని చెప్పి వాళ్ళే పోస్ట్ చేశారు కాబట్టి వాళ్ళు పోస్ట్ చేసిన దాన్ని మీరు చూసి మెసేజ్ పెడితే వాళ్ళు సంతోషిస్తారు. ఉంటానండి. ఓ.